సోమవారం మండల కేంద్రంలోని రైతులకు ఉపయోగపడే రైతు గోదాంను నూతనంగా ఎన్నికైన మార్కెట్ కమిటీ చైర్మన్ దేవయ్య పరిశీలించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గోదాంకు ప్రహరీ గోడ, సీసీ రోడ్ పనులు, చిన్న చిన్న మరమ్మతులు ఉన్నాయని మరియు పెండింగ్లో ఉన్న పనులు కూడా అధికారుల దృష్టికి తీసుకువెళ్లి త్వరితగతిన పనులు పూర్తి చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు. నూతనంగా ఎన్నికైన మొదటిసారిగా మండల కేంద్రానికి వచ్చిన మార్కెట్ కమిటీ దేవయ్యను కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు Chowdary Tirupati, market committee chairman Sameer, Shankar, Ippa Ravi, మాజీ ఉప సర్పంచ్ తోట మహేష్, నానాజీ తదితరులు పాల్గొన్నారు.
పని చేయడానికి మరి ఆ పని విషయంలో మేము అధికారుల దగ్గరికి మరి అగ్రికల్చర్ మినిస్టర్ లెవెల్లో తీసుకెళ్ళి ఆ పనులు తొందరగా అయ్యేటట్టుగా నా వంతు ఖచ్చితంగా కృషి చేస్తానని తెలుపుకుంటున్నాను. మరి సిరిపూర్ మండల్
కొంచెం వెనక జరుగు.
వచ్చి మరి నేను ఎన్నికైన రోజు నుండి ఈరోజు సిరిపూర్ రైతులకు ఉపయోగపడే రైతు గోదాముని సందర్శించి మరి అక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా, పనులై మరి అక్కడ ఏమైనా ప్యాచ్ వర్కులు ఏమైనా ఉన్నాయా తెలుసుకోవడానికి వెళ్ళి దాన్ని చూసి మరి మరి విలేకరుల సమావేశంలో మరి అక్కడ ఏ పనులు ఉన్నా కానీ మరి ముంగటి సైడ్ ఒక కాంపౌండ్ లేదు. దాని విషయంలో మరి దా పని చేయడానికి మరి ఆ పని విషయంలో మేము అధికారుల దగ్గరికి మరి అగ్రికల్చర్ మినిస్టర్ లెవెల్లో తీసుకెళ్ళి ఆ పనులు తొందరగా అయ్యేటట్టుగా నా వంతు ఖచ్చితంగా కృషి చేస్తానని తెలుపుకుంటున్నాను.